బెంగళూరు టిడిపి ఫోరం తరఫున ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రాయదుర్గం నియోజకవర్గంలో ఈరోజు గడప గడపకు ప్రచారం మరియు ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనడానికి బెంగళూరు టిడిపి ఫోరం నుంచి IT నిపుణులు వందలాది మంది ఇక్కడికి తరలి వచ్చారు. ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం రాయదుర్గం వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ మన కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం అవసరం. అందుకోసం ఆయన్ని అధికారంలో తీసుకొచ్చి, అలాగే మన అభివృద్ధి ప్రదాత, అనుభవజ్ఞుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఈ 5 ఏళ్ల వైసీపీ అరాచక ప్రభుత్వంలో ఎన్నెన్నో దాడులు, అలాగే అభివృద్ధి కుంటుపడింది. అందుకే మన రాష్ట్రం బాగుపడాలంటే <clears throat> Chandrababu Naidu గారి నాయకత్వం అవసరం. అందుకోసం ఆయనకు సపోర్ట్గా నిలవడానికి మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా IT నిపుణులు ఎందుకు ఇక్కడికి వచ్చారు? వాళ్ళ జాబులు పక్కన పెట్టి వీకెండ్ ఎంజాయ్ చేయకుండా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మేమంతా నారా చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ఇంజనీరింగ్ కాలేజీల్లో చదువుకొని ఆయన సైబరాబాద్ నగరాన్ని నిర్మించి అక్కడ ఎన్నో IT కంపెనీలు తీసుకొచ్చారు. మొట్టమొదటిగా మాలాంటి వాళ్ళం అక్కడే జాబులు స్టార్ట్ చేసి ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నాం. ఆ కృతజ్ఞతతోనే ఈరోజు ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ కాలువ శ్రీనివాసులు గారికి మద్దతు ఇచ్చి ఈరోజు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ తర్వాత ఇంటింటికి వెళ్తాం. ఇంటింటికి వెళ్ళి మమ్మల్ని మేము ఉదాహరణగా చెప్పుకుంటాం. ఎందుకంటే మేమంతా రైతు బిడ్డలం. ఆయన తెచ్చిన కంపెనీల్లో మాకు జాబులు వచ్చినాయని చెప్పి మేము ఈరోజు మా భావితరాలు, మన భవిష్యత్తు బాగుండాలంటే అలాగే మన రాష్ట్రంలో ఎన్నో ఇండస్ట్రీస్ అయితేనేమి, IT కంపెనీలు అయితేనేమి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి ఒక్కరికే చేతనవుతుంది, అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే. అలాగే ఇక్కడ రాయదుర్గం వెనుకబడిన ప్రాంతం, మన కాలువ శ్రీనివాసులు గారు కూడా ఎంతో అనుభవం ఉన్న నాయకుడు. ఆల్రెడీ ఇక్కడ ఆయన మంత్రిగా, ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. సో బీటీపీ ప్రాజెక్ట్ అయితేనేమి, అలాగే మరింత అభివృద్ధి చెందాలంటే రాయదుర్గం ప్రాంతం తప్పకుండా కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వం ఇక్కడ అవసరం. మేమంతా ఆయన్ని మద్దతు పలకడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చాము. సో అలాగే నిన్న కళ్యాణదుర్గంలో కూడా ఇలాగే ర్యాలీ, గడప గడప కార్యక్రమం చేసాం, మంచి స్పందన వచ్చింది. సో ఈ రోజు కూడా రాయదుర్గంలో ఇంటింటికి వెళ్ళి మేము గడప గడపకు ప్రచారం చేస్తాం.
ఈరోజు బెంగళూరు టిడిపి ఫోరం ఆధ్వర్యంలో కాలువ శ్రీనివాసులన్న గారికి మరియు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని ఒక గొప్ప ఆశయంతో బెంగళూరు నుంచి వచ్చిన IT నిపుణులు మరియు విద్యావంతులు, ఉద్యోగస్తులు అందరూ ఈ ర్యాలీలో అత్యంత ఎక్కువగా పాల్గొని విజయవంతం చేస్తూ ఉన్నారు. అలాగే ఇంటింటి ప్రచార కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన కంపెనీల వల్ల మన రాష్ట్రం ముందడుగు వేసింది. మేము బెంగళూరులో ఉన్న వాళ్ళందరూ కూడా మన ఊర్లోకి వెళ్ళిపోదాం, మన ఊర్లో ఉందాం, మన ఊర్లో కంపెనీలు వస్తున్నాయి, అక్కడ మనం మన ఊర్లోనే ఉండే ఉద్యోగాలు చేసుకోవచ్చు అనే ఒక ఆలోచన వచ్చిండేది. అది 5 ఏళ్ళు అయిపోయేసరికి మళ్ళీ ఈ సైకో ముఖ్యమంత్రి ఈ మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలన్నీ పక్క రాష్ట్రాలకు తరలిపోతూ ఉంటే అయ్యో అని బాధపడ్డాం. ఇక మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మన రాష్ట్రానికి పరిశ్రమలు రావు. కాబట్టి కాలవ శ్రీనివాస అన్న గారు కూడా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం వల్ల బీటీపీ ప్రాజెక్టు కానీ, ఉంతకల్లు రిజర్వాయర్ కానీ, గతంలో అసంపూర్తిగా మిగిలిపోయిన పనులన్నీ ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా రైతు శ్రేయస్సు కోసం, మహిళల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పాటుపడుతుంది. ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరూ బాగుపడతారు. రాష్ట్రం బతకాలంటే ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఇక్కడ కాలవ శ్రీనివాస అన్న గారు అఖండమైన విజయం సాధించాలి. జై
అండి, నా పేరు ప్రసాద్ చిమ్కా, నాది మైలవరం నియోజకవర్గం. నేను బెంగళూరు నుంచి వచ్చాను, బీటీఎఫ్ని రిప్రజెంట్ చేస్తున్నాను. మనకందరికీ తెలిసిందే, 2014లో మన రాష్ట్రం విడిపోయినప్పుడు మనం అన్ని ఎటువంటి ఆధారం లేకుండా తట్టాబట్టా సర్దుకొని ఆంధ్రాకి వచ్చేసాం. అప్పుడు మనకి అందరికీ తెలుసు, బాబు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నిర్మించగలరని చెప్పి అందరం బాబు గారిని గెలిపించుకున్నాం. 2014 నుంచి 19 వరకు పురోగతి అభివృద్ధిలో నడిచింది రాష్ట్రం. అనుకోకుండా ఒక్క ఛాన్స్తో మళ్ళీ 15 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం ఈ 5 సంవత్సరాల్లో. అందుకని మేమందరం IT నిపుణులు ఎవరైతే బెంగళూరులో బాబు గారు మాకు ఇచ్చిన అప్పట్లోని రిఫార్మ్స్ వల్ల మేమందరం మంచి జాబులు తెచ్చుకొని బెంగళూరులో, హైదరాబాద్లో, పూణేలో, ఢిల్లీలో, రకరకాల వేరే వేరే రాష్ట్రాల్లో స్థిరపడ్డ తెలుగు వాళ్ళం అందరం కలిసి మొన్న మనం ఇచ్చిన ఒక్క ఛాన్స్తో బాబు గారిని అరెస్ట్ చేయడం వల్ల మేమందరం ఎంతో కలత చెంది తట్టుకోలేక మేమందరం కూడా బయటకు వచ్చేసామండి. బయటకు రోడ్ల మీదకి వచ్చాం. మాకు తెలుసు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా బాధ ఉంది, కానీ బయటికి రాలేని పరిస్థితి. ఇప్పుడు ఈ అరాచక పాలన వల్ల బయటికి రాలేక ఉన్నప్పుడు మేమందరం స్వచ్ఛందంగా బయటకు వచ్చి బాబు గారి కోసం ప్రతిరోజు ఏదో ఒక ధర్నా కానీ ఎన్నో నిరసన కార్యక్రమాలు చేశాం. సో ఇప్పుడు ఈసారి ఇంకో ఛాన్స్ ఇవ్వకుండా ఈ ఒక్క లాస్ట్ ఛాన్స్ చేసి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే మళ్ళీ బాబు గారే రావాలి, జాబు రావాలంటే బాబు గారే రావాలి, అని అభివృద్ధి చెందాలంటే బాబు గారే రావాలి. సో అందుకని ఆ ఉద్దేశంతో మేము బాబు గారి దయవల్ల తెచ్చుకున్న ఉద్యోగాలు మేము మీ అందరినీ ఎక్కడో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలమనే ఆశతో ఇక్కడ దాకా వచ్చి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నాం. అట్లాగే ఈ నియోజకవర్గంలో కాలవ శ్రీనివాస్ గారిని గెలిపించి ఈ నియోజకవర్గ అభివృద్ధిని చేస్తారని ఉద్దేశంతో మేము ఆయనకి తోడ్పడి మా వంతు సహాయంగా ప్రచారం చేయడానికి వచ్చామండి. ధన్యవాదాలు.
Thank you అన్న, ఇక్కడ మా కోసం వచ్చినందుకు. సో ముఖ్యంగా మేము ఎందుకు వచ్చామనేది క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ వచ్చేసి రాయదుర్గం అభివృద్ధి చెందాలంటే సైకిల్ గుర్తుకు ఓటేసి మన కాలవ శ్రీనివాస అన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపించి మన రాయదుర్గం అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకోటి వచ్చేసి మనకు జాబులు, పారిశ్రామికమైన మనకి ఏమన్నా ఇప్పుడు ఇక్కడ ఏమైనా బిజినెస్ కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న చెరువులకు నీళ్ళు వచ్చి రైతులు బాగుపడాలంటే ఖచ్చితంగా సైకిల్ గుర్తేసి మన కాలవ శ్రీనివాస అన్న గారిని ఇక్కడ చంద్రబాబు సీఎం కావాలంటే ప్రతి నియోజకవర్గంలో సైకిల్ గుర్తుకు ఓటేసి అందరూ గెలిపారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము జస్ట్ ర్యాలీ చేసాం. ర్యాలీ అయిపోయిన తర్వాత మేము కొన్ని వార్డులు ఇక్కడ ప్రతి శనివారం ఆదివారం వచ్చి ఇప్పటి నుంచి ఈ రోజునే కాదు, ఈ రోజు అయిన తర్వాత ప్రతి వార్డుకు వెళ్ళేసి ప్రతి ఒక్క ఇంటికి అక్కకు అన్నకు చెల్లెమ్మకు ప్రతి ఒక్కరికి క్లియర్గా ఇప్పుడు రాక్షస పాలన ఎలా జరుగుతుంది, ఏం అభివృద్ధి లేదు, దాని గురించి మన ఇలా అలాగే ఇక్కడ మన రాయదుర్గం ఉన్న నియోజకవర్గంలో ఉన్న పరిస్థితుల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి ఒక్కరికి క్లియర్గా మా తరపున మేము ఇప్పుడు ఎందుకు ఇంతమంది మేము వచ్చామంటే మేము బాబు గారి సాయం చేయడం వల్ల, కంపెనీలు రావడం వల్ల ప్రతి ఒక్కరు మేము లక్షల జీతం సంపాదించి మేమే అన్న కూడా పిలవలేదు, మనస్ఫూర్తిగా మేమే వచ్చాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలోనే మన అభ్యర్థి గెలవాలి, అఖండ మెజార్టీతో గెలవాలని దానికోసం మేము కృషి చేయాలని ఇక్కడికి వచ్చామండి. ఈ తర్వాత మధ్యాహ్నం నుంచి మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బాబు గారికి సైకిల్ గుర్తుకు ఓటేసి అందరినీ గెలిపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికోసం నా పేరు రాజు అండి, అనంతపురం కోఆర్డినేటర్ అండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.